ఒకప్పుడు allu arjun మెగా ట్యాగ్ మీదే ఉండేవాడన్న సంగతి తెలిసిందే. బన్నీ తనకంటూ సపరేట్ బ్రాండ్ క్రియేట్ చేసుకోవాలని అనుకున్నాడు. అల వైకుంఠపురములో తరువాత సొంత కుంపటి పెట్టినట్టుగా అందరికీ అర్థమైంది. పుష్ప బ్రాండ్తో మెగా ట్యాగుకి బన్నీ పూర్తిగా దూరమైన సంగతి తెలిసిందే. ఇక పలు సందర్భాల్లో అల్లు, మెగా కాంపౌండ్ మధ్య ఉన్న కోల్డ్ వార్ గురించి ఎన్నో రకాల వార్తలు వచ్చాయి. రామ్ చరణ్ బర్త్ డేకి బన్నీ విషెస్ కూడా వేయనంతగా దూరం పెరిగిపోయింది. Ram Charan game changer teaser మీద కూడా బన్నీ స్పందించలేదు. ఇక ఇప్పుడు బన్నీ పుష్ప 2 ట్రైలర్ను మెగా హీరోలు లైట్ తీసుకున్నారు. చిరంజీవి, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్ ఇలా ఏ ఒక్కరు కూడా ట్రైలర్ మీద రియాక్ట్ కాలేదు. మరోవైపు tollywood నుంచి టాప్ స్టార్లు కూడా ఈ ట్రైలర్ మీద రియాక్ట్ అవ్వడం లేదు. mahesh babu, ntr, prabas వంటి వారు స్పందించడం లేదు. prabas చిన్న చిత్రాలకే సపోర్ట్ చేస్తాడు. టీజర్, ట్రైలర్లు షేర్ చేస్తాడు. కాని బన్నీ ట్రైలర్ను మాత్రం పట్టించుకోవడం లేదు. బావ అని ఇష్టంగా పిలుచుకునే ntr కూడా ఇంకా పుష్ప 2 ట్రైలర్ మీద రియాక్ట్ అవ్వలేదు. mahesh babu సైతం ఈ ట్రైలర్ మీద రియాక్ట్ కాలేదు. తాజాగా రాజమౌళి పుష్ప 2 ట్రైలర్ గురించి ట్వీట్ వేశాడు. పాట్నాలో వైల్డ్ ఫైర్ చూపించారు. దేశం మొత్తం ఎదురుచూస్తోంది. పుష్ప పార్టీ గురించి వెయిట్ చేస్తున్నానంటూ బన్నీ మూవీ గురించి రాజమౌళి ట్వీట్ వేశాడు. ఇక ఈ ట్రైలర్ మీద mega fans, Mahesh Babu fans trolling చేస్తున్నారు. బన్నీ ఫ్యాన్స్ సైతం యాంటీ ఫ్యాన్స్ కు గట్టిగానే కౌంటర్లు వేస్తున్నారు. మొత్తానికి బన్నీ కాంపౌండ్ మాత్రం ఈ పాట్నా ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ అవ్వడంతో ఫుల్ ఖుషీలో ఉన్నట్టుగా కనిపిస్తుంది.